vrushaba rasi వారు ఈ 4 నెలల కాలంలో ఈ పీరియడ్ నుంచి డబ్బుల విషయంలో జాగ్రత్తగా లేకపోతే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది చెప్పే మాయ మాటలు ట్రాప్లో పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకోవడం కూడా ఈ 4 నెలల కాలంలో ఎక్కువగా ఉందన్నమాట. vrushaba రాశిలో జన్మించిన వారికి ఈ పీరియడ్ మ్యారేజ్కి చాలా సూపర్గా ఉండబోతుంది. అలాగే ప్రేమ, ఎఫ్ఐఆర్లు వీటికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. Welcome to Gayatri jyothishalayam. ఈరోజు ఈ వీడియోలో vrushaba rasi వారికి 4 నెలల పాటు శుక్రుడు mena rasi లోనే ఉండడం వలన ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే శుక్రుడు ఎందుకు 4 నెలల పాటు ఒకే రాశిలో ఉండబోతున్నాడంటే, ఎప్పుడైనా సరే శుక్రుడు 30 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. అలాంటి శుక్రుడు vrushaba రాశిలో 4 నెలల పాటు స్తంభించడం, వక్రించడం, మళ్ళీ అక్కడే ఉండడం వలన 4 నెలలు అక్కడే ఉండబోతున్నాడు. అయితే ఇలా ఉండడం ఒక ఎత్తు అయితే అక్కడ రాహు కూడా ఉండడం, 18 ఏళ్ల తర్వాత mena rasi లో రాహు ఉండి బాగా బలంగా, అంటే mena rasi లో శుక్రుడు చాలా బలంగా ఉంటాడు అనమాట. అంత బలంగా ఉన్న శుక్రుడు వచ్చి mena rasi లోకి రావడం, రాహు శుక్రుడు కలవడం. ఎప్పుడైనా సరే రాహువు ఛాయాగ్రహం అంటారు. అంటే ఛాయాగ్రహం అంటే ఏంటంటే అది తన పక్కన వచ్చిన గ్రహం ఇచ్చే ఫలితాలను బూస్ట్ చేస్తుంది. శుక్రుడు మంచి ఫలితాలను ఇస్తే అవి ఇంకా బూస్ట్ చేస్తుంది, చెడు ఫలితాలను ఇస్తే ఇంకా బూస్ట్ చేస్తున్నాం అంటే తగ్గిస్తుంది. అయితే ఇక్కడ శుక్రుడు mena rasi లో చాలా బలంగా ఉంటాడు. ఇలా బలంగా ఉండడం వలన రాహుతో కలవడం వలన ఇంకా బలంగా మారతాడనమాట. ముఖ్యంగా vrushaba rasi వారికి ఇది లాభస్థానంలో జరుగుతుంది. 6, 11 స్థానాల్లో యోగించని ఒకే ఒక్క గ్రహం శుక్రుడు కావడం వలన vrushaba rasi వారు మార్చ్ ఫస్ట్ వీక్ నుంచి కూడా డబ్బులకు సంబంధించి లిటర్లీ క్రై, ఏడుస్తారు అని చెప్పొచ్చు అనమాట. డబ్బుల విషయంలో జాగ్రత్తగా లేకపోతే, ముఖ్యంగా షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్ అంటే మీరు ఏది చేసినప్పటికీ vrushaba rasi వారు కొంత అమౌంట్ అనేది పక్కన పెట్టుకుని మిగతా అమౌంట్తోనే అది షేర్ మార్కెట్ లేదంటే వేరే వేరే విషయాలు, లేకపోతే పెట్టుబడులు, లేకపోతే వడ్డీలకు ఇచ్చుకునే వాళ్ళు, అంటే ఫైనాన్షియల్ పరంగా మీరు కనుక జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే 11వ స్థానం అనేది విషెస్ ఫుల్ఫిల్మెంట్, మనలో ఉండే కోరికలు సంబంధించిన స్థానం. అలాంటి కోరికలకు సంబంధించిన స్థానంలో రాహువు శుక్రుడు ఉండడం వలన మీ కోరికలన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి డెసిషను కూడా రాంగ్గానే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏ డెసిషను కూడా కరెక్ట్ కాదు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు మన జీవితంలో చాలా సున్నితమైన అంశాలైన ప్రేమ, శృంగారం, వాటి పట్ల మనకున్న ఇంట్రెస్టు, రకరకాల ఫీలింగ్స్, ఇవన్నీ కూడా శుక్రుడే చూపిస్తాడనమాట. అలాంటి శుక్రుడిని రాహు కలవడం, ఇలా 11వ స్థానం ఉండడం వలన vrushaba rasi వారికి చాలా వరకు ఇది మ్యారేజ్కి రైట్ టైం. అయితే ఎప్పటి వరకు రైట్ టైం అంటే ఖచ్చితంగా మార్చి నెలాఖరు వరకే. మార్చి నెలాఖరు తర్వాత ఏప్రిల్ మేలో అంటే మొత్తం 4 నెలలు ఉంటాడు. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. ఏప్రిల్ మేలో శుక్రుడు వక్రించబోతున్నాడు. శుక్రుడు వక్రించినప్పుడు చాలా వరకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, లవ్ మ్యారేజ్లు, ముఖ్యంగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు మీ నుంచి వేరే వాళ్ళని ఇష్టపడడం, వాళ్ళు వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడటం, మీరేమో అది చూసి తట్టుకోలేకపోవడం, వాళ్ళని అడిగితే నాకు నా ఇష్టం అనడం, ఇంకో డైరెక్షన్లో మీరు వెళ్ళడం, ఇలా రకరకాలుగా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ లవ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటే ఎవరైతే శుక్రుడి దశ అంతర్దశ ఉంటుందో, ఎవరైతే రాహు దశ అంతర్దశ ఉంటుందో వీళ్ళకి ప్రతిరోజు కూడా చాలా వరకు ఈ ఎఫ్ఐఆర్స్ వల్ల కానివ్వండి, మీరు ఇష్టమైన వ్యక్తులు బాధ పెట్టడం వల్ల కానివ్వండి, ఏదో వాళ్ళకి మీకు వచ్చిన డిస్టర్బెన్స్ వల్ల కానివ్వండి, చాలా వరకు నలిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మార్చ్ లోపు ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మన జీవితంలో ఆడవాళ్లను, మగవాళ్ళ జీవితంలో హస్బెండ్ అంటే గురువు అంటారు, కానీ ఈ విషయాలు అంటే ప్రేమ, పెళ్ళి, ఈ విషయాలను ప్రభావితం ఎక్కువగా చేస్తాడు. కాబట్టి అలాంటి ఒక ఆపోజిట్ జెండర్ని వ్యక్తిని ఆహ్వానించడానికి కారణం శుక్రుడు అనమాట. కాబట్టి అలాంటి శుక్రుడు మీకు ఇలా మీనరాశిలో 11వ స్థానంలో రాహుతో కలుసున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఆ ధ్యాస అనేది మన జీవితంలో ఒకరు ఉండాలి, వాళ్ళతో మన భావాలను పంచుకోవడానికి ఒకటి ఉంటే బాగుంటుంది. దీంతో మీరు మ్యారేజ్కి వెళ్ళిపోవడం చాలా మంచిది. అలా మ్యారేజ్కి వెళ్లకుండా ఈ భావాలతో వాట్సాప్లోనో, ఫేస్బుక్లోనో, ఇన్స్టాలోనో చాటింగ్లు, ఎవరొకరు పెట్టే ఫేస్ మెసేజ్లు వాళ్ళని చూసి మీరు అట్రాక్ట్ అయిపోవడాలు, లేకపోతే ఫ్లర్ట్ చేసేవాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు, ఆఫీస్లో వాళ్ళు కావచ్చు, ఇంటూ పక్కన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళ మాయలో పడితే మాత్రం, అందులో ఆల్రెడీ పడుంటే మాత్రం ఈ ఏప్రిల్ మే నెలలో బాగా నలిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సరే రాహుతో కలిసిన శుక్రుడు మనకి ఇల్లీగల్ అఫైర్స్ మీద విపరీతమైన వ్యామోహాన్ని క్రియేట్ చేస్తాడు. అయితే ఇది 50 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి 60 ఏళ్ళు వచ్చినట్టు ఉండదు కదా అంటే కొంతవరకు వాళ్ళకు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే ఏదో ఒక ఇలాంటి సమస్యలు ప్రీవియస్గా ఎప్పుడో ఉంటే అవి మళ్ళీ తెరపైకి రావడాలు, ఇలాంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు 11లో ఉండి పంచమాన్ని చూడడం వల్ల, పంచమం స్థానం అనగానే కూడా చాలా వరకు ఇది రొమాంటిక్ విషయాలకు సంబంధించిన, ఒక వ్యక్తి జీవితంలో రొమాంటిక్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎంతవరకు అతను హ్యాపీగా ఉంటాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా పంచమ స్థానాన్ని చూడడం వలన తప్పకుండా ఈ విషయాల్లో ఏమాత్రం అశ్రద్ధ చేసినా సరే, అశ్రద్ధ అంటే ఏమీ లేదు, మీరు ఎమోషనల్ అయిపోకూడదు, ఎక్కడిదక్కడ వదిలేసేలా ఉండాలి. ఈ లోకంలో ఎవ్వరు కూడా ఎవరికి ఒక సొంతం కాదు, ఇవన్నీ కూడా ఫేక్ ఫాల్సెసే, ప్రామిసెసే. నీతో ఉంటాను, నీతోనే వస్తాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఇవన్నీ కూడా ట్రాష్ అని మీరు నమ్మితే గట్టిగా బాగుంటుంది. లేదంటే మాత్రం ఏప్రిల్ మే నెలలో జరిగే వాటిని చూసి తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇవన్నీ ఇలాగుంటే ఇక ఈ మనీ విషయాల్లో ఎక్కువ శాతం మీరు ఖచ్చితంగా ఈ మార్చి ఫస్ట్ వీక్ కల్లా షేర్ మార్కెట్ విషయాలు ఏమైనా ఉంటే అవి కుచ్చేసి అక్కడి నుంచి ఆగిపోవాలి. ఏప్రిల్ మేలో షేర్ మార్కెట్లోకి వెళ్ళాలనుకుంటే బాగా ఆలోచించాలి. ఎందుకంటే చాలా వరకు మీరు పెట్టిన డబ్బులు చాలా లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగానే ఉండాలి. ఇక ఈ రెండునే శుక్రుడు అంటే ఖచ్చితంగా మనీ అండ్ love, రొమాంటిక్, ఈ మూడే శుక్రుడు అంటే. మిగతా విషయాలు ఏంటి అంటే ఇక్కడ పంచమానికి లాభానికి కనెక్షన్ ఉంది కాబట్టి పిల్లలకు కూడా ఇలాంటి విషయాల్లో మీరు ఇబ్బంది పడే అవకాశం కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు మీకు తెలియకుండా సీక్రెట్గా చాటింగ్లను, లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు మోసం చేయడం వల్ల బాధపడడం అనో ఇలాంటివి కూడా ఎక్కువగా మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు vrushaba rasi పిల్లలు ఉంటే మాత్రం, లేదా వృషభ లగ్నం పిల్లలు ఉన్నా మాత్రం కొంతవరకు జాగ్రత్తగా వాళ్ళ విషయాల్లో కూడా డీల్ చేయాలి. ఏది కూడా సీరియస్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక దీంతో పాటు పంచమం అనగానే ఎక్కువ శాతం పిల్లల కెరియరు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వివాహాలు ఇవన్నీ కూడా చూపిస్తాయన్నమాట. అయితే అక్కడ ఏంటంటే ఏదైనా సరే మనం జాగ్రత్తగా ఏదైనా విషయం తెలిసినప్పుడు తొందరగా వాళ్ళ మీద అరిచేయడం కరిచేయడం కాకుండా కొంతవరకు బాగా తెలుసుకున్నాక ఆలోచించడం, వాళ్ళ వేలో కూడా ఇలా ఆలోచించడం, పరిస్థితులు మీ చేయి దాటిపోకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. ఒకసారిగా మీరు పరిస్థితులు చేజార్చుకుంటే మాత్రం వాళ్ళు ఎలా అయినా బిహేవ్ చేయొచ్చు. ఎందుకంటే వక్రించిన శుక్రుడు మనసుని చాలా వరకు డేంజరస్గా తయారు చేస్తాడు. తర్వాత మీరు ఒకసారిగా బరస్ట్ అయిపోయినా, నువ్వు ఇలా చేస్తున్నావు అంటే అలా చేస్తున్నావు అన్నా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు మీరు తట్టుకోలేనిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి భయపెట్టడం కాదు, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏదైతే డే టు డే లైఫ్లో మీకు వచ్చే గెయిన్స్ కానివ్వండి, అంటే శాలరీలు కానివ్వండి, లేదంటే మీకు వచ్చే లాభాలు కానివ్వండి వ్యాపారంలో, ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గుముఖం పట్టడం, కొంచెం అవి ఏంటో వెనక్కి వెళ్తున్నట్టు అనిపించడం అనేవి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా vrushaba rasi వాళ్ళు పిటికెడు బొబ్బర్లు పొట్లం కట్టుకుని తల కింద పెట్టుకుని, పొద్దున్నే నైట్ పడుకునేటప్పుడు తల కింద పెట్టుకుని పొద్దున్నే అవి తీసి ఎక్కడైనా వాటర్లో వేయడం మంచిది. ముఖ్యంగా శుక్రమహాదశ, శుక్ర అంతర్దశ లేదా రాహు దశ, రాహు అంతర్దశ జరిగే వాళ్ళు ఖచ్చితంగా ఈ రెమెడీలు చేయకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.